అన్నీ దేవుడే ఇస్తాడు. నువ్వు రక్షణ, నిజమైన రక్షణానందం పొందుకుని నిజమైన ఆత్మీయ వస్త్రాలను నువ్వు ధరించుకుంటే దేవుడు తప్పకుండా ప్రేమ కలిగిన స్వరూపి నిన్ను ఆయన హత్తుకుంటాడు. ఆయన ప్రేమతో నిన్ను కౌగిలించుకుంటాడు. ఆయన ప్రేమతోనే నిన్ను నడిపిస్తాడు. నీ కుడి చెయ్యి పట్టుకునే ఉంటాడు. ప్రియమైన బిడ్డ, అసలు ఆ సంగతి గుర్తించడం లేదు. నువ్వు ఈ విధంగా అక్కడి నుండి, గృహం నుండి ఇక్కడికి వచ్చావు. ఏ విధంగా వచ్చావు? దేవదూతల కాపుదలను నీకు పెట్టాడు, నీకు భద్రతను పెట్టాడు, నీకు క్షేమాన్ని పెట్టాడు. ఏ దినానికి నీకు ఆహారం కావాలో ఆహారం ఇస్తూ ఉన్నాడు. నీకు సర్వ సమృద్ధిని ఇస్తున్నాడు, నీకు ఆశీర్వాదం ఇస్తున్నాడు. ఎవరు ఇస్తున్నాడని అనుకుంటున్నావు? నీ స్వంత జ్ఞానం చేత నీవు ఉద్యోగం చేసి నువ్వు సంపాదించింది నా పిల్లలకు పెట్టుకుంటున్నావు అనుకుంటున్నావా? ప్రియమైన బిడ్డ, నో. నువ్వు ఒక్క ముద్ద కూడా నోట్లో పెట్టుకోవాలి అంటే దేవుని చిత్తం, దేవుని అనుమతి అవసరం. ఇది నన్ను ఒక్కొక్కరు గ్రహించాలని కోరుతూ ఉన్నా. ఏసయ్యను ప్రక్కన పెట్టేస్తున్నారు. ఉద్యోగాలకే ప్రాధాన్యత, ధనానికే ప్రాధాన్యత, వెండి బంగారాలకే ప్రాధాన్యత, మరి అన్నిటికీ ఉన్న వాళ్ళకే ప్రాధాన్యత. దీనులను కూడా పక్కన పెట్టేస్తున్నారు, దరిద్రులను పక్కన పెట్టేస్తున్నారు. ప్రియమైన బిడ్డ, నా యేసయ్య గొప్పవారి కొరకు రాలేదు, జ్ఞానుల కొరకు రాలేదు, బలవంతుల కొరకు రాలేదు, మరి ఐశ్వర్యవంతుల కొరకు రాలేదు. నా దేవుడు దీనులను ఐశ్వర్యవంతులుగా చేయడానికి, బలహీనులకు బలాభివృద్ధిని కలుగ చేయడానికి, ఎన్నిక లేని వారిని ఎన్నిక గలవారుగా చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. ప్రియమైన బిడ్డ, అంతేకాదు, నువ్వు సిద్ధపడాలని ఆయన కోరుతున్నాడు. నువ్వు క్రిస్మస్ని దేవుడు నీ హృదయంలో జన్మించిన తర్వాత నీవు కూడా ఆయన రాకడ సత్యాలను నువ్వు కన్న వాటిని, విన్న వాటిని అనేకులకు ప్రచురం చేయాలి. ఈ సంగతి చాలా మంది క్రైస్తవులుగా చేయటం లేదు అని నేను ఒప్పుకుంటున్నాను. ప్రియమైన బిడ్డ, అనుదినము నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను పోషిస్తున్నాడు, నిన్ను సంరక్షిస్తున్నాడు, నిన్ను కాపాడుతున్నాడు, నీ అస్వస్థతలో, నీ బలహీనతల్లో ఆదరిస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు, లేవనెత్తుచూ ఉన్నాడు, కృంగిన వేళలో నిన్ను ఉద్ధరిస్తూనే ఉన్నాడు. అది మట్టుకు మీరు అందరూ ఒప్పుకోవాల్సిందే. కానీ ఏం చేయలేకపోతున్నా? ఆయన చేసిన కార్యాలు కొంతమందికి చెప్పి వారిని దేవుణ్ణి మహిమపరచలేకపోతూ ఉన్నాం, సంఘంలో సాక్ష్యం ఇవ్వలేకపోతున్నాం. ఈ దినాన్ని మరి జనవరి 1 మొదలుకొని నవంబర్ నెల వరకు దేవుడు నీ పట్ల చేసిన ఆశ్చర్య కార్యాలన్నీ ఒక చోట రాసుకుంటే నీకు కృతజ్ఞత బుద్ధి దేవుని మీద కలుగుతుంది. ప్రియమైన బిడ్డ, నువ్వు.